Mollywood star hero Mohanlal rare record set చేశారు. ఇన్నాళ్లు మలయాళ పరిశ్రమ అంటే చిన్న ఇండస్ట్రీ అన్న పేరు ఉండేది. కానీ ఆ రూల్ను బ్రేక్ చేసి మాలీవుడ్ను పాన్ ఇండియా ట్రెండ్లో నిలబెట్టారు మోహన్ లాల్. ఈ జర్నీలో మరో రేర్ రికార్డ్ కోసం ప్రయత్నిస్తున్నారు.
మాలీవుడ్ సినిమా రేంజ్ ని ఒక్కో మెట్టు ఎక్కిస్తున్నారు సూపర్ స్టార్ మోహన్ లాల్. మలయాళ సినిమాకు తొలి యాభై కోట్ల సినిమా అందించిన ఘనత మోహన్ లాల్ దే. దృశ్యం సినిమాతో బిగ్గెస్ట్ హిట్ అందుకున్న సూపర్ స్టార్ ఆ సినిమాతో కేరళ ఇండస్ట్రీకి యాభై కోట్ల మార్కును పరిచయం చేశారు. ఆ తర్వాత పులిమురుగన్తో వంద కోట్ల వసూళ్లు సాధించిన తొలి మలయాళ హీరోగా మరో రికార్డు సాధించారు. యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కిన పులిమురుగన్ మలయాళంతో పాటు తెలుగులోనూ ఘన విజయం సాధించింది. ఎల్ టూ ఎంపురాన్ సినిమాతో మాలీవుడ్ కి మూడు వందల కోట్ల మార్క్ ని పరిచయం చేశారు లాలెటన్. లూసిఫర్ కి సీక్వెల్ గా తెరకెక్కిన L two Empuraan pan India block buster గా నిలిచింది. ఈ సినిమాతో మాలీవుడ్ రేంజ్ ని మరింత పెంచారు లాల్ సాబ్. ఇప్పుడు ఐదు వందల టార్గెట్ తో బరిలో దిగుతున్నారు. తుడురం, హృదయపూర్వం సినిమాల సక్సెస్ తో సూపర్ ఫామ్ లో ఉన్న మోహన్ లాల్ మరో క్రేజీ మూవీతో ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. భారీ బడ్జెట్ తో పాన్ ఇండియా మూవీగా తెరకెక్కిన వృషభ త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఫస్ట్ లుక్ రిలీజ్ తో ప్రమోషన్ స్టార్ట్ చేసిన లాలెటన్ టీమ్ ఈ సినిమాతో ఐదు వందల కోట్ల మార్క్ ని టార్గెట్ చేస్తోంది. మరి మాలీవుడ్ కి మరో బిగ్ హిట్ ఇవ్వటంలో మోహన్ లాల్ సక్సెస్ అవుతారా? Let's wait and see.